ఈరోజు 2024 ఎలక్షన్స్ జగనన్న ప్రపంచం కింద మారింది. కేవలం 19 ఎలక్షన్లలో మనం చేసిన ప్రమాణాలు, సంక్షేమ పథకాలు అన్నీ కూడా నిలవేర్చుకొని ఈరోజు మేము ఎలక్షన్లు 24కు పోతున్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014లో ఎన్డీఏ కూటమి కింద చేసిన ప్రమాణాలు ఏవి కూడా నిలవేరలేదు. ఈ పొద్దు మేమందరం కూడా ధైర్యంగా ప్రజల దగ్గరికి పోగలుగుతున్నాం. ఎందుకంటే మా సంక్షేమ పథకాలు ఇంటి వద్దకు పోయినాయి కాబట్టి మేము కూడా ధైర్యంగా పోగలుగుతున్నాం. ప్రతి ఒక్కటి కూడా నవరత్నాల్లో మేము చెప్పిన ప్రామిసెస్ అన్నీ కూడా ప్రజల దగ్గర చేరినాయి. ఈరోజు ఆదినారాయణ గారు ఇంకొక హీరో వచ్చినారు. కేవలం ఐదేళ్ల పాటు లేకోకుండా ఇప్పుడు వచ్చినట్టు వచ్చినాడు. వచ్చి నేను ప్రపంచం సృష్టిస్తానంటున్నాడు. ఎక్కడైనా ప్రజల్లో ఒక ఊరైనా నువ్వు క్యాన్వాస్ తిరగలుగుతావా? నేను ఛాలెంజ్ చేస్తాను ఆదినాయుడిని. ఒక మండలం నువ్వు క్యాన్వాస్ తిరిగాయా? డోర్ టు డోర్ ఒక మండలం నువ్వు క్యాన్వాస్ తిరుగు, నేను ఒప్పుకుంటా, నేను నిన్ను ఒప్పుకుంటా. ఒక మండలం ఇంటిల్లు తిరుగు, వాళ్ళ కష్టాలు తెలుసుకో. 15 ఏళ్ళలో నువ్వు ఎట్టా తిరగలే, ఇప్పుడు మన 5 ఏళ్ళు కానరాలే, ఇప్పుడు కూడా అంతే. ఆదినాయుడు గారు 13 రేపు నెల 13వ తేదీ పోలింగ్ అయిపోతానే అంటారమ్మా, క్లబ్బులో ఉంటారు, బెంగళూరు క్లబ్బులో ఉంటారు. ప్రజలు అడిగిపోవాలి, ఆయన చేసిన వాళ్ళంతా బెంగళూరు క్లబ్కు పోవాలి. ఎందుకంటే ఆఫీస్ హెడ్ ఆఫీస్ క్లబ్ ఉంటుంది. నేను అభివృద్ధి చేసినాను, అభివృద్ధి చేసినాను, ఏం చేసినాడు అభివృద్ధి? 3 ఏళ్ల పీరియడ్లో చూస్తాం, ఏం చేసినాడప్ప? ఏం కొత్తగా చెప్పుకుంటే దానికి ఏమైనా తెచ్చినాడా? ఏమి తేలే, కేవలం నోటి దూల. ఎంతమందిని అంటే అంతమందిని తిడతా ఉంటాడు. ఈ పొద్దు చూడండి, ఎప్పుడు ఎన్నుపోటే ఈయన కూడా. ఆఖరి తెలుగుదేశం వాళ్ళు ఏదో తిరుక్కొని మాతో యుద్ధం చేయాలనుకుంటే వాళ్ళని దుబ్బి ఈయన వచ్చి కూర్చుంటాడు. అంటే ఎంతవరకు అయినా కూడా దిగజారే రాజకీయం చేస్తున్నాడు ఆదినాయుడు. ప్రజలు ఇదన్నీ గమనిస్తున్నారు. నేను అందుకనే పెద్దగా కూడా మీడియా ముందు వచ్చి ఆయన తిట్టాలనే ఆలోచన నాకు రాలేదు. నేను ఒక్కటే ఒకటి చెప్తున్నాను, నేను ప్రజల్లో ఉన్నాను ఐదేళ్ళు, ఐదేళ్ల కాలం 2 ఏళ్ళు మా కరోనాతోనే సరిపోయింది. 3 ఏళ్ళ అభివృద్ధి కాలము, 5 ఏళ్ళ సంక్షేమ పథకాలు మేము కరెక్ట్గా చేసినాం, చేసినంతవరకు చేసినాం. ఆర్థిక వ్యవస్థ బాగాలేకపోయినా కూడా సంక్షేమంతో పాటు కొద్దిపాటి అభివృద్ధి కూడా మేము చేసుకుంటూ వచ్చినాం. ఆయన ఊర్లలో ఆయన చేసుకోలేకపోయినాడు, ఒక రోడ్డు వేయలేకపోయినాడు ఆయన ఊర్లలో. కానీ ఈ పొద్దు అదే చేసుకుంటూ వచ్చాను. ప్రజలు గమనిస్తున్నారని తప్పకుండా ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ దిక్కే ఉన్నారు. వైఎస్ఆర్కే మళ్ళీ పట్టం కడతారు. జమ్మలమడుగులో భారీ మెజారిటీతో ఆదినాయుడి పైన మేము గెలిచబోతున్నాం. ఆయన భ్రమలో ఉన్నారు. ఎందుకంటే క్లబ్ కింగ్ పడింది, జాక్ పడింది, ఏదో అవన్నీ ఉన్నాయి కదా, ఆ 13 ముక్కలు చూసుకొని ఆయన ఆనందపడిందంటే పోయి మళ్ళీ ఆనందపడమని. ఏ పొద్దైనా ప్రజలు కనీసం నీ ఊర్లో అయినా క్యాన్వాస్ తిరిగినావా? దేగుడులైనా ఒకసారైనా అట్ట పోయి వచ్చినా ఊర్లోకి? పో, నీకు గర్వం, అహం. ఏ పొద్దైనా ప్రజల దగ్గర భుజాల మీద చేతులేసి మాట్లాడినావా? బెయ్యవు, దుమ్ము అవుతుందని బెయ్యవు. నువ్వు ఎన్నో హై లెవెల్లో ఉన్నావు, బండి పైన ఎక్కి చేయి ఊపుతావు.
ఛాలెంజ్ చేస్తానా నేను? రా నాతో పాటు తిరుగు. ప్రజా సమస్యలు తెలుసుకోవాలంటే వీధిలోకి పోవాలి, ఇంటింటి కాడికి పోవాలి. అందుకు తిరిగేది మేము డోర్ డోర్ ఎందుకు తిరుగుతున్నాము? ఇప్పుడు 3 సార్లు ప్రతి గ్రామాన్ని తిరిగి ఎందుకు తిరుగుతున్నాము? ప్రజా సమస్యలు తెలుసుకునే దానికి. ఆయన ప్రజా సమస్యలు కాదు, కేవలం ఆయన లాభము, ఆయన చిల్లర, ఆయన డబ్బుల కోసం రాజకీయము ఒక వ్యాపారం కింద వచ్చినాడు. ఎక్కడా కూడా ఆయన ప్రజలకు మేలు చేయాలని రాలేదు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మళ్ళీ 2024లో మళ్ళీ 50,000 పై చిక్కు మెజారిటీతో నేను గెలవబోతున్నాను. దానికి తథ్యం రాసుకోండి. తర్వాత రిజల్ట్ వచ్చిన రోజు నా దగ్గరకు వస్తాను.